నా భుజాలపై లాఠీ పెట్టి వెనక్కి నెట్టారు. మా కుటుంబంలో పోలీసుల చర్య ఇది మొదటిది అని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆవేదన చెందారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒంగోలు జిల్లాకు చెందిన ఓ సిఐఓ ఎస్ఐఓ నాకు తెలియదు, మనిషిని చూస్తే గుర్తుపడతా అని ఆయన పేర్కొన్నారు.
ఇంత దారుణమా? నా మీద లాఠీతో నా భుజం దగ్గర పెట్టి ఒకడు నెట్టాడు. వాడు సిఐయా ఎస్ఐయా వాడిని చూస్తే మాత్రం గుర్తుపడతాను, ఒంగోలు జిల్లా అన్నారు. ఫస్ట్ టైం మా కుటుంబంలో నా మీద ఆఫ్టర్ ఆల్ వాడు సిఐయో ఎస్ఐయో నా భుజం మీద లాఠీ పెట్టి నన్ను నెట్టాడు. ఇదిగోండి, గోర్లతో రాకారు, తోశారు మమ్మల్ని, తిరిగి మా మీదనే కేసు. ఇంతకన్నా దారుణం, అన్యాయం ఇంకొకటి లేదు. విచక్షణారహితంగా లాఠీలు జులిపించారు, మహిళలను కూడా చూడలేదు. మీరు బహుశా నిన్న మధ్యాహ్నం సార్ వెళ్ళిపోయిన తర్వాత చూసుంటారు, చెప్పులు ఎన్ని జతలు పడిపోయినాయో రోడ్ల మీద. ఏమొస్తుంది చంద్రబాబు నాయుడు నీకు? మామను అడ్డం పెట్టుకొని, మామ కూతుర్ని అడ్డం పెట్టుకొని వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చావు. నీ జీవితమే విషం, నరం నరం విషం చంద్రబాబు నాయుడు. ఎప్పుడు కూడా ఒక్కరి బుద్ధి ఆలోచనలన్నీ అలాగే ఉంటాయి. ఎంతమంది పోలీసులను అడ్డు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, నాయకులను, కార్యకర్తలను వెంట్రుక కూడా పీకలేడు చంద్రబాబు నాయుడు. చాలా దగ్గరలోనే ఉండే అతనికి. మేము కూడా చేసి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా సార్ అనుకొని ఉంటే చంద్రబాబు తిరగలేడు, పవన్ కళ్యాణ్ తిరగలేడు రాష్ట్రంలో. ఫ్రీగా వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు